హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చేసిందంటే చికెన్ గ్రేవీ చూస్తా ఉన్నాం చూడండి. ఇక్కడ ఎవరు చేస్తూ ఉన్నారు అనేసి నేను, మా చిన్న అల్లుడు, మా చిన్న కూతురు నైని ఇద్దరు చేస్తూ ఉన్నారు. చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. ఇది బాగా చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ఇది చేసి ఎట్లా చేస్తారు అనేసి మా ఫుల్ ఛానల్ ఛానల్ పెడతాం. ఫుల్ వీడియో వచ్చేసిందే, అది చూసి మీరు చేసి కమెంట్స్లో పెట్టాలా. ఎట్లా చేస్తామని చూపిస్తాం చూడండి. ఇప్పుడు
ఏం వేసిండారు ఇప్పుడు?
ఆయిల్, చెక్క, లవంగు, ఆనియన్స్.
ఎర్రగడ్డ, సాల్ట్, ఉప్పు, రాళ్ళు ఉప్పు.
సాల్ట్.
ఏంటి ఇక్కడ ఇప్పుడు అంత ఎంత వేసింది?
రాళ్ళు ఉప్పు కొద్దిగా కొద్దిగా వే
అంటే ఎర్రగడ్డలు వేగేదానికి.
ఆడ ఆడ దగ్గరికి అట్లా.
పచ్చిమిరకాయలు.
కరివేపాకు,
నేను
అల్లం తెల్లగడ్డల పేస్టు రెండు స్పూన్లు వేస్తాను. చికెన్ వేస్తున్నాను రెండు. ఉప్పు వేస్తా ఉన్నానండి. పసుపు,
ఇది
ఏడుస్తుంది.
ఇది మాత్రం
టమాటా,
పట్టుకర.
మనం మేము పోతే చిక్కారా వాళ్ళు అనే చిక్కే లేదు. మీరు ఇది వాయిస్ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ పెట్టి రిప్లై ఇస్తారు.
ముగ్గురు చేస్తాను.
కొత్తిమీర,
సరే, నిన్న కవి కూడా పెట్టి ఒక నిమిషం
పుదీనా, చికెన్ మసాలా ఓ ప్యాకెట్ కంప్లీట్గా వేస్తున్నాను రెండు కేజీలకి.
ఏం చేస్తాను?
అవేనా ఇట్లా వేయద్దు, మిరప దూలేస్తున్నానండి ఫ్రెండ్స్.
పట్టు పువ్వు పట్టు.
చాలండి.
చూపి అప్పు.
చాలానా? కారం చాలా ఉందిరా ఇది.
పడతాను.
ఈ కారం పొడి కొంచెం కారంగా ఉంది ఫ్రెండ్స్, మీరు టేస్ట్కి తగినంత విధంగా వేసుకోండి కారము.
మేమైతే రెండు స్పూన్లు వేసుకున్నాము.
మే మేమైతే మూడు స్పూన్లు వేసాము. ఇప్పుడు పోటా పోటీ మించేస్తాను ఫ్రెండ్స్, నేను నా అల్లుడు.
ఏమి అంటే మా ఆంటీ తినలేదు ఇప్పుడు.
కాబట్టి తినే వాళ్ళకి మాత్రమే కారం తెలుసు.
లేదు.
ధనియాల పొడి
గరం మసాలా పొడి.
అంతే అత్తమ్మా, ఏంది
విను, టేస్ట్ అదృస్,
అది చూసి
అత్తమ్మా, మీ సేపు పడినాక ఇంకెట్లుంటుంది?
టేస్ట్ అదృశ్రం.
అప్పు చూపి. టెంకాయ,
కొబ్బరి.
కొబ్బరి.
ఉడికిందా? ఒక పీస్ తినేస్తాను.
కొంచెంసేపు క్లో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మూత పెట్టి.
బాబీ.
చెప్పండి
కొంచెం సిమ్లో పెట్టుకోవాలా?
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇంకొకసారి కలబెట్టేసి ఇంకొకసారి ప్లేట్ మూసి పెట్టేస్తామంటే
ఉండు వేణు.
ఇంకో ఇంకొక ఇంకొకసారి ఇంకొద్దిగా
ఇంకొకసారి ప్లేట్ మూసి పెట్టేయాలి. ఇంకో ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిందంటే కంప్లీట్గా ఉడికిపోతుంది ఫ్రెండ్స్.
కలబెట్టేసి
చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే అదిరిపోయింది అంతే.
అదస్.
పడతాను.
ఫ్రెండ్స్ ఒకే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, అది వీడియోలో వీడియోలో యాడ్ చేయలేదు.
నేను నా అల్లుడు చేస్తాడు అది ఫ్రెండ్స్. ఎట్లుందో కామెంట్స్లో పెట్టండి. టేస్ట్ ఏమో భలే అదిరిపోతా, నేనేమో తిన్నా. కొత్తిమీర కొద్దిగా పలసగా అట్లా చిల్లుకొని కలబెట్టుకుంటాను ఫ్రెండ్స్. మూత కొద్దిసేపు ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మేము కలబెడతాం మళ్ళక్క.
చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి నేను లెమన్ వేస్తాను.
అది కూడా నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్. పిండుకున్న తర్వాత ఇలా కలబెట్టుకొని కొద్దిగా
ఇప్పుడు తట్లో వేసుకుంటాం ఫ్రెండ్స్. ఇది చూడండి, మా చెల్లిలు మా వేణు చేసిండేది, అత్త అల్లుడు ఇద్దరు చేరి చేసిండేది ఎట్లుంటుంది కమెంట్స్లో చెప్పండి. మీరు కూడాను పెట్టండి.
కామెంట్స్లో పెట్టండి.
చాలా బాగా వచ్చింటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది మేము చెప్తాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కలర్ఫుల్గా.
చాలా కలర్.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.